హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్వేత. Welcome back to our channel. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా మీకు ఒక మంచి టేస్టీ డ్రింక్ రెసిపీని షేర్ చేసుకుంటున్నానండి. ఫ్యామిలీ అంతా కూర్చొని సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు. Simple and tasty delicious recipe, అంతేకాకుండా హెల్తీ అండ్ ఎనర్జెటిక్ డ్రింక్ అండి, Mohabbat ka sharbat. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఈ రెసిపీని మనం పుచ్చకాయతో రెడీ చేసుకుంటాం. రెండంటే రెండే నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. మరి ఆ యమ్మీ డ్రింక్ రెసిపీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని వేడి చేసి చల్లార్చిన రెండు కప్పుల పాలను తీసుకోండి. దీంట్లోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకొని షుగర్ అనేది బాగా కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇలా పాలల్లో షుగర్ బాగా మిక్స్ అయిన తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వరకు బాగా చిల్లవ్వనివ్వాలి. ఈ షర్బత్లో మనం వాడేది పుచ్చకాయ కదండి. ఈ పుచ్చకాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పుచ్చకాయ తినేటప్పుడు ఎంత టేస్టీగా అనిపిస్తుందో దాంట్లోని సీడ్స్ సపరేట్ చేసుకోవడం అంత కష్టంగా అనిపిస్తుంది కదా. దానికోసం నేను ఒక చిన్న ట్రిక్ చెప్తాను, ఫాలో అవ్వండి. ఇలా మనం పుచ్చకాయని కట్ చేస్తున్నప్పుడు మూన్ షేప్లో కట్ చేసుకొని తొక్క నుంచి పూర్తిగా సెపరేట్ చేసుకోండి. ఇలా సెపరేట్ చేసుకున్న పీస్లోకి వీడియోలో నేను చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా ఎక్కడైతే లైన్స్ కనబడుతున్నాయో ఇలా బ్రేక్ చేస్తే ఈజీగా సీడ్స్ని సపరేట్ చేయొచ్చు. ఇలా సీడ్స్ సపరేట్ చేయడం వల్ల జ్యూసెస్ కానీ షర్బత్ కానీ చేసినప్పుడు తాగేటప్పుడు మధ్య మధ్యలో తగలకుండా ఉంటుంది. అలా సపరేట్ చేసిన పీసెస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టండి. ముందుగా మనం పాలని ఫ్రిడ్జ్లోంచి తీసి దాంట్లోకి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల రోజ్ సిరప్ని యాడ్ చేయండి. ఈ రోజ్ సిరప్ అనేది మనకు సూపర్ మార్కెట్లో ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది పాలల్లో చక్కగా కలిసిపోయింది కదా. దీంట్లోకి నానబెట్టుకున్న ఒక రెండు టేబుల్ స్పూన్ల సబ్జా సీడ్స్ని వేసుకోండి. అలాగే కట్ చేసుకున్న ఒక కప్పు వాటర్ మిలన్ ముక్కల్ని, అలాగే చల్లదనం కోసం ఒక పది ఐస్ క్యూబ్స్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇవి అన్నీ చక్కగా మిక్స్ అయిపోయిన తర్వాత దీంట్లోకి మరి కొంచెం రిచ్నెస్ కోసం, టేస్టీ కోసం ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల కండెన్స్ మిల్క్ని వేసుకోండి. మీరు షుగర్కు బదులుగా మొత్తం కండెన్స్ మిల్క్ అయినా యూస్ చేసుకోవచ్చు. సన్నగా చాప్ చేసుకున్న కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సో డెలిషియస్, యమ్మీ, టేస్టీ అయిన Mohabbat ka sharbat రెడీ. ఇది వేసవిలో పిల్లలకి సర్వ్ చేస్తే హెల్త్కు చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకటికి నాలుగు గ్లాసులు తాగిస్తారండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఏ విధంగా కుదిరిందో మీ ఎక్స్పీరియన్స్ నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel.
మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.